మీరు కూడా రేషన్ బియ్యాన్ని స్టోర్లో వన్ రూపీకి తీసుకుని ఫిఫ్టీన్ ఆర్ ఫోర్టీన్ రూపీస్కి ఇంటి దగ్గరికి వచ్చి కొనుక్కునే వాళ్ళకి అమ్మేస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి అమ్మే ముందు. ఎందుకని అంటారా, మన దగ్గర కొనుక్కుని వెళ్ళిన బియ్యాన్ని వాళ్ళు వేరే చోట రీసేల్ చేసేసి దానిని పాలిష్ చేసి పర్ కేజీకి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి అమ్ముతున్నారనమాట. మనమే అవి మళ్ళీ ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్స్లో తెచ్చుకొని తింటున్నాము. అసలు ఈ రేషన్ బియ్యాన్ని అమ్మడానికి కారణం ఏంటంటే, మన చిన్నతనంలో రేషన్ బియ్యం అంటే దాని నిండా టెంకు పురుగులు, అది స్టోర్ చేయడానికి పౌడర్ వేసేవాళ్ళు. సో స్మెల్ వచ్చేది రైస్ తినడానికి. అండ్ అది వండినప్పుడు కూడా అన్నం మొత్తం పరవన్నం లాగా శుద్ధ అయిపోయేది అనమాట. కానీ ఇప్పుడు చాలా అంటే చాలా మార్పులు వచ్చినాయి. సో చూడండి, రేషన్ బియ్యం కొనడానికి ఎలా వస్తున్నారు, ఇళ్ళమ్మట వచ్చి మరీ స్టోర్ చే ఇంటింటికి వచ్చి అడిగి ఉన్నాయా అని చెప్పేసి అన్నీ పోగేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళకి చాలా అంటే చాలా ప్రాఫిట్స్ కూడా వస్తున్నాయి. ఇది ఒక బిజినెస్ అయిపోయింది అనమాట ఈ మధ్య కాలంలో. మనం జనరల్గా రేషన్ బియ్యాన్ని పిండి వంటలకు కానీ దోశలు వేసుకోవడానికే వాడుతున్నాము, తినడానికైతే ఇష్టపడడం లేదు. కానీ నేనైతే అసలు ఒకసారి వండి చూద్దామని ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది రైస్, స్మెల్ లేదు, దాంట్లో మట్టి గడ్డలు కానీ వడ్ల గింజలు కానీ లేకపోతే పురుగులు కానీ అలాంటివి ఏమీ లేవు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే అన్నం ఉడికేటప్పుడు కొంచెం పదును మీద వంచుకోవాలి. సో అప్పుడు అన్నం అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా సజెషన్ ఏంటంటే, ఎవరైతే బియ్యం బయట కొనుక్కుని తింటారో అలాంటి వాళ్ళందరూ ఈ బియ్యాన్ని ట్రై చేయొచ్చని. అండ్ ఎవరైతే విలేజ్లో ఉంటారో వాళ్ళకి ఎలాగో పొలాలు ఉంటాయి కాబట్టి సో ఆ రైస్ని వాళ్ళు యూస్ చేస్తారనుకుంటా. జనరల్గా మన మనుషుల సైకాలజీ ఏంటంటే ఫ్రీగా వచ్చిన వాటికి వాల్యూ ఉండదు కదా. మీరేమంటారో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.